యోవేలు యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం మొదటి వచనం నుండి. పేతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా మీరందరూ చెవియొగ్గి వినుడి. ఇలాంటి సంగతి మీ దినములలో గాని మీ పితరుల దినములలో గాని జరిగినదా? ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి. వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబో తరం వారికి తెలియజేయుదుము. గొంగళి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. మత్తులారా మేల్కొని కన్నీరు విడువుడి, ద్రాక్ష రసపానము చేయువార్లారా రోదనం చేయుడి. క్రొత్త ద్రాక్షరసము మీ నోటికి రాకుండా నాశనమాయెను. లెక్కలేనివి లెక్కలేని బలమైన జన జనాంగము నా దేశం మీదికి వచ్చి ఉన్నది. వాటి పళ్ళు సింహము కొర్ల వంటివి, వాటి కాళ్ళు ఆడిసింహము కాటు వంటిది. అవి నా ద్రాక్ష చెట్లను పాడు చేసి ఉన్నవి, నా అంజూరపు చెట్లను తుతునీలుగా కొ కొరికి ఉన్నవి. బేరడు ఒలిచి వాటిని పారవేయగా చెట్ల కొమ్మలు తెలిపాయెను. పెనిమిటిపోయిన యవ్వనురాలు గోనెపట్ట కట్టుకొని అంగలార్చినట్లు నీవు అంగలార్పుము అంగలార్చుము. నైవేద్యమును ప్రాణార్పణమును యెహోవా మందిరంలోనికి రాకుండా నిలిచిపోయెను. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు అంగలార్ అంగలార్చుచున్నారు. పొలం పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్షరసము లేకపోయెను, తైల వృక్షములు వాడిపోయెను, భూమి మీద పైరు చెడిపోయెను. గోధుమ కర్రలను యావల కర్రలను చూచి సేద్యగాండ్రాల గాండ్రారా సిగ్గునొందుడి. ద్రాక్ష తోట కాపర్లారా రోదనం చేయుడి. ద్రాక్ష చెట్లు చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను. దానిమ్మ చెట్లను, ఈత చెట్లను, జల్దారు చెట్లను, తోట చెట్లన్నీ వాడిపోయినవి. నరులకు సంతోషమేమీ లేకపోయెను. యాజకులారా గోనెపట్ట కట్టుకొని అంగలార్చుడి. బలిపీఠం నొద్ద పరిచర్య చేయువార్లారా రోదనం చేయుడి. నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకొని రాత్రి అంతయు గడుపుడి. నైవేద్యమును ప్రాణార్పణమును మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి. ప్రతి దినము ఏర్పరచుడి. యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. ఆహా, యెహోవా దినం వచ్చెనే, ఎంత భయంకరమైన దినము! అది ప్రళయం వలనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. మనము చూస్తుండగా మన దేవుని మందిరంలో ఇక సంతోషమును ఉత్సవమును నిలిచిపోయెను. మన ఆహారము నాశనమాయెను, విత్తనము మట్టి పె మంటి పెడ్డల క్రింద కుళ్ళిపోవుచున్నది. పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయెను, కొల్లపు కొట్లు నీలపడి ఉన్నవి. మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి. ఎడ్లు మందలుగా కూలి ఆకలికి అల్లాడుచున్నవి. గొర్రె మందలు చెడిపోవుచున్నవి. అగ్నిచేత అరణ్యంలోని మేత స్థలంలో కాలిపోయినవని మంట చెట్లన్నిటినీ కాల్చివేశాను. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నదులు ఎండిపోవుటయు అగ్నిచేత మేత స్థలంలో కాలిపోవుటయు చూచి పశువులను నీకు మొరపెట్టుచున్నవి. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం నుండి. సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదం చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నదనియు అధికార సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక. ఆ దినము అంధకారమయముగా ఉండును, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢంధకారమును ఆ దినమున కమ్మును. పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి. అవి బలమైన గొప్ప యొక్క గొప్ప సమూహము. ఇంతకు ముందు అటివి పుట్టలేదు, ఇక మీదట తరతరములకు అవి పుట్టవు. వాటి ముందర అగ్ని మండుచున్నది, వాటి వెనక మంట కాల్చుచున్నది. ఇవి రాకమునుపు భూమి ఏదెను వనం వలె ఉండెను. అవి వచ్చిపోయిన తర్వాత తప్పించుకొనిన దేదియు విడువబడక భూమి ఎడారి వలె పాడాయెను. వాటి రూపంలో గుర్రముల రూపంలో వంటివి, రౌతుల వలె అవి పరిగెత్తి వచ్చును. రథములు ధ్వని చేయునట్లు, కొయ్యకాలు అగ్నిలో కాళ్ళు కాల్చు ధ్వని చేయునట్లు, యుద్ధమునకు సిద్ధమైన శూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుచున్నవి. వాటిని చూచి జనములు వేదన నొందుదురు నొందును, అందరి ముఖములు తెల్లబారును. బలాఢ్యులు పరుగెత్తినట్లు అవి పరిగెత్తుచున్నవి, శూరులు ప్రాకారములను ఎక్కినట్లు అవి గోడలు దాటుచున్నవి. ఇటు అటు తిరగకుండా ఇవన్నీ అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఒకదాని మీద ఒకటి తొక్కలాడక అవన్నీ చక్కగా పోవుచున్నవి. ఆయుధముల మీద పడినను త్రోవ విడువవు. పట్టణములలో నకముకల పరుగులెత్తుచున్నవి. గోడల మీద ఎక్కి ఇండ్లలోనికి చొరబడుచున్నవి. దొంగలు వచ్చినట్లు కిటికీలలో గుండా చొరబడుచున్నవి.
దొంగలు వచ్చినట్లు కిటికీలో గుండా చొరబడుచున్నవి. వాటి భయం చేత భూమి కంపించుచున్నది, ఆకాశము తత్తరించుచున్నది, సూర్యచంద్రులకు తేజోహీనత కలుగుచున్నది, నక్షత్రములకు కాంతి తప్పుచున్నది. యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్ప దయ్యున్నది. ఆయన ఆజ్ఞ నెరవేర్చినది, బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గల వాడును శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రముల వస్త్రములను కాక మీ హృదయమును చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపబడని ఎడల ఎవడు అనుగ్రహింపబడని అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి, జనం జనులకు సమకూర్చుడి, సమాజకూటం ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలకు బిడ్డలను తోడుకొని రండి. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలయును. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలవబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల యెడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానమున కప్పగిం కప్పగింపకము. లేని యెడల అన్ని వారి దేవుడు ఏమాయన ఏమాయనందు నందురు గదా అని వేడుకొనవలెను. ఇప్పుడు అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల యెడల జాలి చేసుకొనెను. మరియు యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పునదేమనగా చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తినందునంతగా నేను ద్రాక్షరసమును క్రొత్త ద్రాక్షరసమును తైలమును మీకు పంపించుదను. మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చు వాటిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును. అవి గొప్ప కార్యములు చేసెను గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రంలోనికి, వెనుకటి భాగమును పడమటి సముద్రంలోనికి పడగొట్టు పడగొట్టుదును. అక్కడ వాటి దుర్గంధము లేచును, అవి కుళ్ళు వాసన కొట్టును. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా, భయపడకుడి. గడ్డి బిళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించుచు అంజూరపు చెట్లను ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కోట్లు ధాన్యములతో ధాన్యంతో నిండును. క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త ద్రాక్షరసమును మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్య కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లును నట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసల పురుగులను, చీడ పురుగులను అను నా నా సైన్యమును నా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. నా జనులు ఇక నిన్నటికీ సిగ్గునొందరు. అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్య నున్నవాడను నేనే నేనే అనియు, నేనే మీ దేవుడనై దేవుడనైన యెహోవాననియు, నేనే అనియు, నేనే మీ దేవుడనైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక నిన్నడును సిగ్గునందక యుందురు. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనంలో చెప్పుదురు. మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును, అగ్నిని, ధూమస్తంభములను కనుపరచెదను. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినం రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణం వర్ణమగును. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరూ శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ అందరూ రక్షింపబడుదురు. యోవేలు గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం నుండి. ఆ దినములలో అనగా యూదా వారిని యెరూషలేము కాపురస్తులను నేను చెరలో నుండి రప్పించు కాలమున అన్యజనులందరినీ సమకూర్చి యెహోషాపాతు లోయలోనికి తోడుకొని పోయి వారు ఆయా దేశములలోనికి నా స్వాస్థ్యమగు ఇశ్రాయేలీయులను చెదరగొట్టి నా దేశమును తాము పట్టించుకొను కొనుటను బట్టి నా జనుల పక్షమున అక్కడ నేను ఆ అన్యజనులతో వ్యాజ్యమాడుదును. వారు నా జనుల మీద చీట్లు వేసి వేశ్యకు బదులుగా ఒక బాలుని ఇచ్చి ద్రాక్షరసం కొనుటకై యొక్క చిన్నదానిని ఇచ్చి త్రాగుచూ వచ్చిరి గదా. తూరు పట్నమా, సీదోను పట్నమా, ఫిలిష్తీయ ప్రాంత వాసులారా, మీతో నాకు పని ఏమి? నేను చేసిన దానికి మీరు నాకు ప్రతీకారం చేయుదురా అని మీరు నా నాకేమైనా చేయుదురా? నా వెండిని నా బంగారమును మీరు పట్టుకొని పోతిరి. నాకు ప్రియమైన మంచి వస్తువులను పట్టుకొని పోయి మీ గుళ్ళలో ఉంచుకొంటిరి. యూదా వారిని యెరూషలేము పట్టణపు వారిని తమ సరిహద్దులకు దూరంగా నివసింపజేయుటకై మీరు వారిని గ్రీకీయులకు అమ్మివేస్తిరి. మీరు చేసిన దానిని బహు త్వరగా మీ నెత్తి మీదకి రప్పించుతాను. ఇది ఇదే ఇదిగో మీరు చేసిన దాన్ని మీ నెత్తి మీదకి రాజే రాజేయుదును. మీరు వారిని అమ్మి పంపివేసిన ఆయా స్థలములలో నుండి నేను వారిని రప్పింతును. మీ కుమారులను మీ కుమార్తెలను యూదా వారిని యూదా వారికి అమ్మివేయింతును. వారు దూరంగానున్న దూరంగా నివసించు జనులైన షేబాయీయులకు వారిని అమ్మివేతురు. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే. అన్ని జనులకు ఈ సమాచారం ప్రకటించుడి, యుద్ధం ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలెను. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. చుట్టుపట్లనున్న అన్యజనులారా త్వరపడి రండి, సమకూడి రండి. యెహోవా నీ పరాక్రమశాలులను ఇక్కడికి తోలు తోలు తోడుకొని రమ్ము. నలుదిక్కులనున్న అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడనగుదును. అన్యజనులు లేచి అతడికి రావలెను. పైరు ముదిరినది, కొడవలి పెట్టివేయుడి, పెట్టి కోయుడి. గానుగా నిండి ఉన్నది, తొట్లు పొల్రి పారుచున్నవి. జనుల దోషము అత్యధికమాయెను. మీరు దిగిరండి. తీర్పు తీర్చు లోయలో రావాల్సిన యెహోవా దినము వచ్చేయున్నది. తీర్పుకై జనులు గుంపులుగా గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు. సూర్యచంద్రులు తేజోహీనులైరి, నక్షత్రములు నక్షత్రముల కాంతి తప్పిపోయెను. యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు. భూమి ఆకాశంలో వణుకుచున్నవి. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలీయులకు దుర్గముగా ఉండును. అన్యులకి మీదట దానిలో సంచరింపకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణంగా ఉండును. మీ దేవుడనైన యెహోవాను నేనే, నాకు ప్రతిష్ఠితమగు సీయోను పర్వతమందు నివసించుచున్నానని మీరు తెలుసుకొందురు. ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్ష రసమును పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును. యూదా నదులన్నిటిలో నీళ్లు పారును. నీటి ఊట యెహోవా మందిరంలో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. ఐగుప్తీయులను ఎదోమీయులను యూదా వారి మీద బలాత్కారం చేసి తమ తమ దేశములలో నిర్దోషులకు వారికి ప్రాణహాని కలగజేసి చేసిరి కనుక ఐగుప్తు దే దేశము పాడగును, ఎదోము దేశము నిర్జనమైన ఎడారిగా ఉండును. ఈలాగున నేను ఇంతకు ముందు ప్రతీకారం చేయని ప్రాణదోష దోషమునకై ప్రతీకారము చేయుదును. అయితే యూదా దేశంలోని నివాసులు నిత్యముందురు, తరతరములకు యెరూషలేము నివాసముగా నుండును. యెహోవా సీయోనులో నివాసిగా నివసించును. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. యోవేలు గ్రంథంలో దేవుడు ఆ రాజ్యాలు ఏల్చున్న సమయంలో అక్కడ యోవేలు ఏలు ఏలుతున్న సమయంలో అక్కడ జనులు ఏ విధంగా ఏలారు అనే అన్న విషయాలను దేవుడు రాయించాడు. సో వీటిని గ్రహించి దేవుని తట్టు మీ మనసు త్రిప్పుకొని దేవుణ్ణి తెలుసుకొని, బ్రతికున్నప్పుడే దేవుని తెలుసుకొని అందరి ఆత్మలు మీ ఆత్మలను మీరు రక్షించుకొని మీ కుటుంబంలో ఇంకా మీకు చుట్టుపక్కల వాళ్ళ ఆత్మలను కూడా రక్షించాలని కోరుకుంటున్నాను. మనము తీర్పు దినంలోకి వచ్చినప్పుడు దేవుడు క్వశ్చన్ చేసినప్పుడు మనము దేవునికి సమాధానం చెప్పాలి. నువ్వు బ్రతికిన నాళ్ళు నీకు ఇష్టానుసారంగా బ్రతికి తిని తాగి ఉన్నావు కుమారుడా, సో మరి నా గురించి తెలుసుకొని నీ మనసు మార్చుకొని ఎంతమందిని రక్షించావని దేవుడు అడుగుతాడు. ఆ సమయంలో మనకు దేవునికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. భూమి మీద ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, కానీ మనల్ని సృష్టించిన మన తండ్రికి మన దేవునికి మనం కంపల్సరీ భయపడాలి, లోబడాలి, ఆయనకి ఇష్టానుసారంగా నడుచుకోవాలి. ఆజ్ఞ అతిక్రమే పాపము. ఆయన చెప్పిన ఆజ్ఞలను ఫాలో కాకపోతే మనం పాపం చేసిన వారము. సో నిజాయితీగా బ్రతకండి, ఆయనకు ఆజ్ఞలకు బ్రతకండి, ఆయన మనసుకు నచ్చినట్టు బ్రతికి భూమి మీద ఆయన సేవ చేసి ఆయనకి ఇష్టానుసారంగా బ్రతికి పరలోక రాజ్యంలో ఇక్కడ భూమి మీద మనం పనిచేసి నెలనాటికి ఎలా ఏ విధంగా జీతం తీసుకుంటామో అదేవిధంగా పరలోక రాజ్యంలో మనం జీతం తీసుకోవాలి. అందరికీ మన దేవుడు నిజమైన దేవుడు, రోషం గల దేవుడు, ఒక్క తప్పు చేయని దేవుడు. మన గురించి తన కుమారుని భూమి మీదకి పంపించి ఆయన రక్తం ద్వారా మనకు విముక్తి కలుగజేసిన దేవుడు. మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. Thank you, God bless you all. దీంట్లో కొన్ని పదాలు క్లిష్టంగా ఉన్నందున చదవలేకుండా ఉన్నాను, దయచేసి క్షమించండి. Thank you, God bless you all.